2004 డిసెంబర్ 26 క్యాలెండర్లో ఆ తేదీ వస్తే మత్స్యకారులకు నేటికి వణుకే. 20 ఏళ్ల క్రితం నాటి సునామీ కల్లోలం ఎంతో మంది జీవితాల్ని బలి తీసుకుంది. మత్స్యకార జీవితాల్ని చిన్నాభిన్నం చేసింది. సముద్రం మళ్లీ అలా ఉగ్రరూపం దాల్చొద్దంటూ విశాఖలో గంగపుత్రులు గంగమ్మను వేడుకున్నారు.
2004 నాటి సునామీకి 20 ఏళ్లు పూర్తయిన సందర్భంగా మరోసారి అలాంటి పీడకలను తమ దరికి చేరనివ్వకుండా కాపాడాలని విశాఖ పెద్దజాలరిపేట వద్ద మత్స్యకారులు గంగమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. కలశాలతో సముద్ర తీరానికి ఊరేగింపుగా వచ్చిన మహిళలు పాలు, పసుపు నీళ్లు పోసి గంగమ్మకు మొక్కులు చెల్లించుకున్నారు. చేపల వేటకు వెళ్లే తమ బిడ్డలు సురక్షితంగా ఇళ్లకు చేరేలా చూడాలని ప్రార్థించారు.
సునామీ 2004 సంవత్సరంలో వచ్చింది. ఒక పేనాన్ని కాని కలకంట ఆ తల్లి కాసి కాపాడింది, ఆ గంగమ్మ తల్లి. ఈనాటికి 20 సంవత్సరాలు. మేము నిష్టాలతో ప్రతి సంవత్సరము ఆ అమ్మకు పండుగ చేస్తాము. ఆ అమ్మ కడుపులోని బతికినోళ్ళు మేము. పిటి పిటి అంకసారాలు కానించి మా ఆనవాయితీ ఆ అమ్మకు కలసమట్టుకొని గంగొడ్డుకొచ్చి అమ్మకు పూజించి ఆ అమ్మకు దండ పెట్టుకొని మా పిల్లల్ని మా ఇల్లు వాకాలు చల్ల చూడమ్మా, మా నీ కడుపులోకి నా కొడుకులు నా మొగుడు నా అందరూ వస్తారు, ఈ కులమాల్లో వస్తారు, కాచి కాపాడు మా పక్కకు చేర్చమ్మా అని మేము దండ పెట్టుకొని పాలాభిషేకం చేస్తాం, నీలాభిషేకం చేస్తాం. ఆ అమ్మకి కోపం రాకుండా ఆ చూసి ఆ అమ్మ సంపద మాకు ఇస్తే మా పిల్ల తల్లిలు పెంచుకుంటాం బాబు. మాకు ఇంకా ఉద్యోగాలు చద్యోగాలు లేవు.
మేము ఇప్పుడు తల్లికి 20 సంవత్సరాల నుంచి పసుపు కుంకుమ పాలు అన్నీ మేము పట్టుకొస్తాం. మేము వారం వారం మంగళవారము తల్లికి వచ్చి పూజిస్తాం. తల్లి అందరినీ చల్లగా చూడనేసి వేడుకుంటాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం బాగుండాలనేసి ఆ తల్లిని కోరుతాం.
సునామీ వచ్చిందనేసి ఆ రోజు నుంచి చేస్తున్నారు. ఇప్పటికి 20 సంవత్సరాలు. మాకేంటంటే ఆ తల్లినే నమ్ముకోతాం కాబట్టి ప్రతి సంవత్సరం ఆపద రాకూడదని మేము కోరుకుంటున్నాం.
సునామీ రావటంతో మేము చాలా భయపడ్డాం. మాకంటూ ప్రాణ నష్టం జరగలేదు కానీ ఆస్తి నష్టం జరిగింది. ఇటువంటివి ఎప్పుడు ఇక మీదట జరగకూడదు తల్లి. సునామీ రోజు మొదలు పెట్టుకుని ఇంక ప్రతి ఏటా నీకు గంగమ్మ తల్లి జాతర చేస్తామని చెప్పేసి మా మత్స్యకార మహిళలు, మా గ్రామ పెద్దల ఒప్పందం మీద మేము ప్రతి ఏటా ఇలా కలశాలు తెచ్చి గంగమ్మ తల్లి పండుగ చేయడం జరుగుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు అటువంటి సునామీలు విపత్తులు లాంటివి మా గ్రామం పైకి రాలేదు.
మా వాళ్ళు వేటకెళ్ళి చల్లగా బయటకు వచ్చేయాలి తల్లి అని దండం పెట్టుకున్నాం. పసుపు నీళ్లు, కొబ్బరికాయ, ఆరతి ఇస్తామమ్మ.
సునామీలో భారీగా ఆస్తి నష్టం జరిగిందని మత్స్యకారులు గుర్తు చేసుకున్నారు. సునామీ వచ్చి పోయినప్పటి నుంచి ఏటా ఇలాంటి శాంతి పూజలు చేస్తున్నామని, ఆ చల్లని తల్లి చూపులు తమపై ఉండడం వల్లే మళ్లీ విపత్తు సంభవించలేదన్నారు.
సునామీ వచ్చిందంటే మాకు ఎక్కడికి మాకు తెలియదండి. అప్పటికి మా వాళ్ళు చేపలకి వెళ్తారు కదా, వాళ్ళు పరిగెట్టి పరిగెట్టి వచ్చారు. ఫిషింగ్ హార్బర్ మునిగిపోతుంది, తెప్పలు కొట్టుకెళ్ళిపోతున్నాయి, బోట్లు కొట్టుకెళ్ళిపోతున్నాయి, పరిగెట్టి వచ్చారు. ఏటని చూడబోసారు, మాకు ఏమీ కనపడలేదు. కానీ నల్లగా నీరే వస్తుంది, వాటర్ నల్లగా వస్తుంది బురదలాగా. అంతే సునామీ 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 అంటే అందరూ వచ్చేసారనమాట.
ఆనాడు జ్ఞాపకాలు ఈనాటికి మా గుండెల్లో రైలు పరిగెట్టాయి. 2016లో గ్రామ సేవా సంఘం గ్రామస్తుల తరపున ధన సహాయంతో గంగాదేవి గుడి కూడా నిర్మించుకున్నాం. ఇలాంటి సునామీలు రాకూడదని ప్రతి సంవత్సరం ప్రతి ఇంట్లో ఉండే ఒక మహిళ ఆమె సొంత నిధులతోటి కలచంతో పాలాభిషేకం తీసుకొచ్చి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేయడం, అలాగే మా గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు కమిటీల ఆధ్వర్యంలో గ్రామ సదునుపట్టి దగ్గర నుండి అమ్మవారికి పూజా కార్యక్రమం చేసుకుంటూ ప్రతి సంవత్సరం చేయడం ఆనవాయితీ.
మత్స్యకారుల పూజల్లో విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ పాల్గొన్నారు. మత్స్యకారులకు అన్ని విధాలా ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.